చికెన్ మటన్ కంటే కూడా చాలా రుచికరంగా ఇంట్లో ఉండే బంగాళదుంప అలాగే రెండు ఎగ్స్తో ఇలా చేసి పెట్టండి పిల్లలకి. చిటికెల్లో పిల్లలకి ఇలా స్నాక్ చేసి పెట్టండి, మై మరిచి తింటారండి పిల్లలు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. దానికన్నా ముందుగా తప్పకుండా లైక్ చేయండి. ముందుగా మనం రెండు ఆలు తీసుకొని పైన చెక్కు తీసేసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసి తీసుకోవాలండి. మరి పెద్ద ముక్కలొద్దు, ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకొని నీట్గా కడిగేసుకోవాలండి. ఒక రెండు సార్లు కడిగిన తర్వాత ఇలా పొడి క్లాత్ పైన వేసుకొని ఇవంతా కూడా బాగా తుడుచుకోవాలండి. క్లాత్ తోటి తడి లేకుండా బాగా డ్రైగా తుడిచేసుకోవాలి. కాటన్ క్లాత్ పైన వేసారనుకోండి చెమ్మంత చక్కగా పీల్చేసుకుంటుందండి. చూడండి, ఇలా బాగా తుడిచేసుకోవాలి ముక్కలంతా కూడా. ఇలా తుడుచుకున్న తర్వాత మనము వీటిని అంతా కూడా బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో మనము ఎగ్స్ కొట్టి వేసుకోవాలి. మీరు ఆలు ఎంత తీసుకుంటారో దానికి తగినంత ఎగ్స్ తీసుకోవాలండి. నేను తీసుకున్న రెండు ఆలుకి రెండు ఎగ్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొట్టి వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఇంటికి చుట్టాలు వచ్చినా కూడా ఐదు నిమిషాలు ఇలా చేసి పెట్టచ్చు. ఇప్పుడు ఎగ్స్ అంతా కూడా బంగాళాదుంపకు పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్లో చాలా ఉన్నాయండి snack recipes, చాలా ఈజీగా చేసుకునే పద్ధతిలో ఉంటాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఫస్ట్ టైం చూసినట్టే మీరు చూడండి ఒకసారి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే తగినంత కారం వేసుకోవాలి. కాస్త స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. పిల్లలు తినేటట్లయితే కాస్త తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వేసుకోవాలండి ఒక హాఫ్ టీ స్పూను. అలాగే గరం మసాలా ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర చాట్ మసాలా ఉన్నట్లయితే అస్సలు మిస్ చేయకుండా చాట్ మసాలా కూడా ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. బంగాళదుంపకంతా కూడా చక్కగా పట్టేలాగా ఉప్పు కారం అంతా కూడా మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనము ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యపిండి యాడ్ చేసుకోవాలండి. మీరు షాప్లో కొన్ని పిండి అన్నా తీసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో ఆడించుకున్న బియ్యపిండి అన్నా తీసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా మొత్తం ముక్కలకు పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. మీకు ఒకవేళ లూజ్గా ఉన్నట్లయితే కూడా ఇంకాస్త బియ్యపిండి అలాగే కార్న్ఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ముక్కకంతా కూడా చక్కగా ఇలా పట్టుకోవాలి. ఎక్కువ నీళ్ళగా ఉండకూడదండి, మొత్తం కూడా ఇలా కోట్ అవ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక్కొక్క బంగాళదుంప ఇలా స్పూన్తో వేసుకోవాలండి. వేయించేటప్పుడు కంపల్సరీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అప్పుడే ఆలు అంతా కూడా చక్కగా కుక్ అవుతుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి పైన త్వరగా ఫ్రై అయిపోతుంది, లోపల పచ్చిగా ఉండిపోతుందండి ఆలు. కాబట్టి మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కదపకండి. తర్వాత కాస్త ఫ్రై అయిన తర్వాత ఇలా కదుపుకోవాలి. ఇలా తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి, అప్పుడే అన్ని వైపులు చక్కగా ఫ్రై అవుతుంది.
ఇంట్లో మనం చికెన్ మటన్ తినాలన్నప్పుడు కూడా ఇలా చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ మటన్ కూడా మనకు వద్దనిపిస్తుంది, ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుందండి. అంత బాగుంటుంది టేస్టు. చూడండి, చక్కగా మంచి కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు తీసేసుకుందామండి. అస్సలు ఆయిల్ పీల్చదు. చూడండి ఎంత డ్రైగా ఉన్నాయి, చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుందండి. చేయడం కూడా చాలా ఈజీ కూడా. మీ దాన్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకుందాము. చూడండి, అన్నీ ఫ్రై చేసి తీసుకున్నానండి. ఇది వేడి పైనే మనం మసాలా పొడి అనేది వేసుకోవాలి దీంట్లో. ఇందులో తగినంత కారం యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో చాట్ మసాలా కంపల్సరీ యాడ్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేయించంగానే వెంటనే మనము కారము ఈ మసాలా అంతా కూడా వేసుకొని ఇలా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా వేడిగా ఉంటుంది కాబట్టి మసాలా అంతా కూడా చక్కగా పడుతుందండి. ఉప్పు కారం అంతా తినేప్పుడు చాలా బాగుంటుంది. కాస్త చల్లగా అయిపోయింది అనుకోండి ఉప్పు కారము పట్టదండి. కాబట్టి వేడిగా ఉండేటప్పుడే మీరు ఉప్పు కారం చల్లుకొని ఇలా కలిపేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ పూట టీ కాఫీతో తీసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలకి అయితే ఇలా చేసి పెట్టారంటే ఇంకా మొత్తం లాగిచ్చేస్తారండి పిల్లలు. అలాగే చాలామంది ఎగ్ తినరు కదండి, వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే వాళ్ళకి అస్సలు తెలియదండి ఇందులో ఎగ్ వేశారని. అంత టేస్టీగా ఉంటుంది, ఎగ్ స్మెల్ అస్సలు రాదు. చూడండి, లోపల బంగాళాదుంప అంతా కూడా చక్కగా కుక్ అయిపోయింది కదా, చాలా టేస్టీగా ఉందండి. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. నచ్చింది కదా, అయితే వెంటనే ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.